మా దేవుడు. ఎందుకంటే శ్రమ వీళ్ళు తెచ్చుకోలేదు. అనన్య మిషా మిషాయేలు అజర్యాలు శ్రమ తెచ్చుకోలేదు. శ్రమ వీళ్ళ దగ్గరికి వేయబడింది. శ్రమ వీళ్ళ దగ్గరికి వేయబడినప్పుడు వీళ్ళు అంటున్నారు, మా దేవుడు రక్షించడానికి సమర్థుడే, ఒకవేళ ఆయన రక్షింపకపోయినాను ఆయనే మాకు రక్షకుడు. ఇంక దీనికి ఎవరైనా సమాధానం చెప్తారండి? ఎవరైనా సమాధానం చెప్పగలుగుతామా? మరి మన మాట అవునంటే అవునన్నట్టుగా, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రతి సమయమునందును యేసు నామము ఉచ్చరించాలి. ఆయన నామములో శక్తి ఉంది. ఆయన నామము ఎత్తగానే దెయ్యాలు పారిపోతాయట. ఒకసారి చూడండి, అపోస్తుల కార్యము పదహారు అధ్యాయం పద్దెనిమిదో వచనం. అపోస్తులు పదహారు పద్దెనిమిది.
ఆమె ఆమె ఇలాగ ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున
ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను.
ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను.
వెంటనే అది వదిలిపోయింది. పౌలు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళాం లేదు, యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు వెళ్ళిపో. ఎందుకని? చాలా దినముల నుంచి ఆమె దెయ్యంతో బాధపడడం చూశాడు పౌలు. అంటే ఇప్పుడు యేసు నామము ఉచ్చరించగానే ఏం జరిగింది? దెయ్యం పారిపోయింది. యేసు నామములో ప్రార్థన చేస్తే ఆశీర్వాదాలు శుభాలు కలుగుతాయంట. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము రెండో వచనం.
కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారిని పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభము.
అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయుము.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికి ఏం కలుగుతుంది అంటున్నారు? శుభము కలుగుతుందట. అంటే మొదటిగా యేసు నామమును ఉచ్చరించగానే వెళ్ళిపోయినాయి, దెయ్యాలు వెళ్ళిపోయినాయి. రెండవదిగా యేసు నామమును ఉచ్చరించగానే మా దేవుడు, ఎందుకంటే శ్రమ వీళ్ళు తెచ్చుకోలేదు.